Bodhan కేంద్ర నిధులతో అభివృద్ధి, ప్రధాని మోడీకి ఎంపీ అరవింద్, బీజేపీ కృతజ్ఞతలు. బోధన్ నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడ్డది. కేంద్ర ప్రభుత్వం పథకమైన Urban Infrastructure Development Fund UIDF ద్వారా బోధన్ మున్సిపాలిటీకి 18.7 కోట్ల నిధులు మంజూరయ్యాయి. ఈ నిధులు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, త్రాగునీటి సరఫరా మరియు వివిధ అభివృద్ధి పనులకు వినియోగించబడుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మరియు ఇందూర్ పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్కి ధన్యవాదాలు తెలిపారు. వారి చిత్రపటాలకు పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. బోధనపట్న బీజేపీ అధ్యక్షుడు పసుపులేటి గోపికిషన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ తెలంగాణ అభివృద్ధికి కట్టుబడి ఉందని, పేద ప్రజలకు ఉచిత రేషన్ బియ్యం, చిన్న వ్యాపారులకు ముద్రా లోన్ సహాయం, జీఎస్టీ తగ్గింపులు వంటి చర్యలతో పేదలకు ఊరట కలిగించిందని ఇందూర్ ఎంపీ ధర్మపురి అరవింద్కి కృతజ్ఞతలు తెలిపారు. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయని అన్నారు. అలాగే ఆయన మాధవ్ నగర్, అర్సన్పల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జిల రహదారులు, కేంద్రీయ విద్యాలయాల, నవోదయ పాఠశాలలు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ధర్మపురి అరవింద్ చొరవతో సాధ్యమయ్యాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ కౌన్సిలర్ వినోద్, పెరిక వెంకటేష్, కిసాన్ మోర్చా అధ్యక్షులు ఏషాల సూరి, కోశాధికారి పప్పుల వేణు, కార్యదర్శి దేవకట్ట శివ, స్వప్నల్ చరణ్, పాండవుల భూమన్న, రాజు, పడాల శ్రీను, కిరణ్, కళ్యాణ్, ప్రవీణ్, శివ, చిన్న అనిల్ తదితరులు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
Urban infrastructure central fund development central ఫండ్ని కేంద్ర ప్రభుత్వము మరియు అరవింద్ అన్న గారు సహకారంతో ఈరోజు తెలంగాణలో మున్సిపాలిటీ పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు మరియు డ్రింకింగ్ వాటర్ కోసము ఈరోజు తెలంగాణ మొత్తం 2000 పైచీలకు కోట్లు ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన కార్యసాధకుడు, మన డైనమిక్ ఎంపీ, ఇందూర్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారి యొక్క కృషి ఫలితంగా ఈరోజు ఆయన పార్లమెంట్ పరిధిలో ఆర్మూర్, మెట్పల్లి, జగిత్యాల, కోరుట్ల, బోధన్, నిజామాబాద్ అర్బన్కి మొత్తము 169 కోట్ల 3 లక్షల రూపాయలు ఈరోజు వారు తీసుకురావడం జరిగింది. దీంట్లో 80% సెంట్రల్ ఫండ్ ఉంటే 20% స్టేట్ ఫండ్ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు బోధన్ పట్టణానికి 18 కోట్ల 7 లక్షల రూపాయలు మన బోధన్ అర్బన్ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసము ఈరోజు సెంట్రల్ ఫండ్ రావడం జరిగింది. దీని కారణంగానే బోధన్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు మన ఇందూర్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ఈరోజు బోధన్ అభివృద్ధికి మరియు జిల్లా అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్న వీరికి బోధన్ బీజేపీ తరఫున పాలాభిషేకం చేసి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ఈరోజు సెంట్రల్ నుంచి ఎన్నో రకాలుగా ఫండ్స్ ఈరోజు వస్తూ ఉన్నాయి. ఇలా రేషన్లో కూడా 6 కిలోలు వస్తే 5 కిలోల బియ్యం సెంట్రల్ గవర్నమెంటే ఉంటా ఉన్నాయి. అలాగే ముద్రా లోన్ పేరు మీద ఎంతోమంది బీద వాళ్ళకు కూడా ఎంతోమంది ఉపాధి కల్పిస్తూ ఎంతోమంది రోడ్ సైడ్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా నరేంద్ర మోడీ గారి పథకాలు ఉపయోగపడతా ఉన్నాయి. అలాగే ఈరోజు జిఎస్టీని తగ్గించి ఈరోజు పేద ప్రజలకి ఎంతో ఊరట కలిగించి ఈ దేశ అభివృద్ధికి అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి మరియు ఎంపీ అరవింద్ గారికి బోధన్ బీజేపీ పట్టణ శాఖన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఫండ్ బోధన్ అభివృద్ధి కొరకు ఉపయోగించాలి. ఖచ్చితంగా పట్టణంలో ఉన్న పలు వార్డులలో డ్రైనేజీల ఇబ్బంది లేకుండా, వాటర్ ఇబ్బంది లేకుండా ఇప్పటికైనా చేయాలని చెప్పేసి ఈ యొక్క బోధన్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి మరియు లోకల్ లీడర్లకు కూడా మేము కోరుకుంటా ఉన్నాం.